కర్నూలు జిల్లా ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి అని కూడా గత వారం రోజుల నుంచి కూడా ఆదోనిలో ఏదైతే జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో కూడా నిరసనలు వ్యక్తమవుతాయని చెప్పవచ్చు. రిలే దీక్షలు కూడా అక్కడ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గత కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి కూడా ఈ డిమాండ్ వినపడుతున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని చెప్పేసి అని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే కొత్త మండలాల ఏర్పాటును, విభజన ఏదైతే జరుగుతుంది, కానీ ఆదోని ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి అని కూడా పలు సందర్భాల్లో కూడా పలు నాయకులకు వారందరికీ కూడా విన్నవించినప్పటికీ కూడా స్పందించడం లేదని చెప్పేసి అని కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరు చేపట్టినటువంటి ఈ రిలే దీక్షలకు కూడా tdp నాయకులందరూ కూడా మద్దతు ప్రకటిస్తున్నారు. జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డితో పాటుగా కూడా ఆలూరు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వైకుంఠం జ్యోతి కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ మద్దతుగా ఎవరైతే జిల్లా కావాలని, ఆదోని జిల్లాగా కావాలని రిలే దీక్షలు చేస్తున్నారో ఆ ప్రాంతానికి వెళ్ళి వారికి మద్దతు కూడా ప్రకటించినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే ఈ నేపథ్యంలో కూడా జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే ఈ రిలే దీక్షలు ఏదైతే ఉందో, ఈ డిమాండ్ ఆదోని జిల్లాగా ప్రకటించాలనే డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ ఇక్కడి వరకే, ఆదోని వరకే ఆగిపోయిందని, ఇది ఈ విషయం పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి chandrababu నాయుడు దృష్టికి వెళ్ళలేదని చెప్పేసి అని కూడా ఆయన సంచలనమైనటువంటి ఆరోపణలు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే, ఎందుకంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ ధర్నాకు రావడము, రిలే దీక్షల్లో పాల్గొనడం, మద్దతు తెలపడం, వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ పూర్తి స్థాయిలో జిల్లాగా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కూడా ముఖ్యమంత్రి chandrababu నాయుడును కలవలేదు. నాయకులందరూ కలిసి వస్తే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మనకున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ని ఆయన ముందు పెడితే కనుక అప్పుడు ఆలోచన వస్తుంది. కానీ కేవలం ఆదోనిలో రిలే దీక్షలు చేపట్టడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని చెప్పేసి అని కూడా తిక్కారెడ్డి మాట్లాడడం జరిగిందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో నాయకులందరూ కూడా ఏకం కావాలి. ఇక్కడ డిమాండ్ వినిపిస్తున్నటువంటి ఎవరైతే మిగతా నాయకులు ఉంటారో వారందరూ కూడా ఏకమై వస్తే కనుక స్థానిక ఎమ్మెల్యేది చాలా కిరోలో ఉంటుంది. ఎమ్మెల్యే కూడా రావాలి. మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడుతో పాటుగా అందరూ కలిసికట్టుగా వచ్చి ఈ డిమాండ్ని వినిపిస్తే తప్పనించి కూడా ఏదైతే అధిష్టానం నుంచి ఒక నిర్ణయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశలా ముందుకు పోవాలంటే ఖచ్చితంగా ఆదోని జిల్లాగా రావాలి అని అంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా సిద్ధం కావాలి. సిద్ధమైతే కనుక ముఖ్యమంత్రి chandrababu నాయుడు దగ్గరికి నేను తీసుకెళ్తాను. ఈ నేపథ్యంలో కూడా మన డిమాండ్ కూడా ఆయన దగ్గర ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కేవలం రిలే దీక్షలు చేయడం వల్ల కూడా మన డిమాండ్ ఎక్కడా వినిపించడం లేదు, మన మాట ఎవరు వినడం లేదని చెప్పేసి అని కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా నంద్యాల జిల్లా కావాలని చెప్పేసి అని కూడా గత వారం రోజుల నుంచి పూర్తి స్థాయిలో ఈ రిలే దీక్షలు అయితే ఇక్కడ ఆదోనిలో జరుగుతున్నాయని చెప్పవచ్చు.
అగ్రి ఇన్పుట్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వాళ్ళకి అన్న సంఘీభావం తెలుపుతూ మద్దతు ఇస్తూ పూలహారాలతో స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి మన జిల్లా పూర్తి మద్దతు.
రాజకీయాలు ముఖ్యంగా జిల్లాల ఏర్పాటు అయినప్పుడు మా పూర్వీకులు, మా పెద్దలు, మేము బళ్ళారి జిల్లా నుంచి కర్నూలుకు వచ్చేటప్పుడే మేము ఆలోచన చేశారు. ఆ రోజు మా పెద్దలు మాకు ఆదోని జిల్లా చేయండి అని. బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి ఇప్పటిదాకా ఫైట్ చేస్తా ఉన్నారు. అయితే మళ్ళీ కర్నూలు రాజధాని కావడం మేము సంతోషపడి ఆదోనికి వాళ్ళందరూ కూడా కర్నూలు జిల్లాకు వచ్చాం. బళ్ళారి నుంచి మేము బళ్ళారి జిల్లా వాసులం. బళ్ళారిని వదులుకొని, మంచిగున్న బళ్ళారిని వదులుకొని కరువు కాటకాలున్న కర్నూలుకి మమ్మల్ని తీసుకొచ్చి రుద్దినారు. ఇప్పుడు రాష్ట్రాలు మద్రాస్ రాజధాని ఉండింది అప్పుడు మాకు, తర్వాత కర్నూలు రాజధాని ఉండింది, తర్వాత హైదరాబాద్ రాజధాని, ఇప్పుడు అమరావతి రాజధాని. 4 రాజధానులు చూసినటువంటి ప్రాంతం మా ఆదోని ప్రాంతం. ఈ 5 తాలూకాలు ఎమ్మిగనూరు, మంత్రాలయము, ఆదోని, ఆలూరు, పత్తికొండ. మొదటి నుంచి 1800 ఇది మున్సిపాలిటీ, ఫస్ట్ మున్సిపాలిటీ ఎక్కడ ఆదోని మున్సిపాలిటీ బ్రిటిష్ కాలంలోనే చేశారు. ఇది రెండో బాంబేగా వ్యాపారానికి ప్రసిద్ధి. ఎన్నో కర్మ, ఎన్నో ఇది కూడా ఒకప్పుడు సట్ట వ్యాపారం అంటే స్టాక్ మార్కెట్ ఉన్నటువంటి పరిస్థితి మాది. ఇది ఈరోజు జిల్లాల విభజన జరిగింది.